ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మస్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడో దేవుడని 151వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. సద్గురు అయిన వాడు తన యొక్క తపశ్శక్తినంతా కూడా వినియోగించి నీవే బ్రహ్మని తెలియజేస్తున్నాడని నేను చెప్పుకుంటూ ఉన్నాం. అన్నిటికీ ఖర్చు అవుతుంది, సమయం వృధా అవుతుంది, కానీ భగవంతుని పొందాలంటే ఏ ఖర్చు లేదు, ఒక్క నయా పైసా కూడా ఖర్చు లేదు. దేవుడు ఏ పరిహారాన్ని కోరడు, అసలుకి ఆయనకి అవసరం లేదు. మిమ్మల్ని అడిగి పీకు తినాల్సిన పని అసలు ఆయనకి లేదు. అతనే ఈ సృష్టిని మొత్తాన్ని తయారు చేశాడు, అద్భుతమైన శక్తిని ఇచ్చాడు. మరి ఆయనకి అడుక్కోవాల్సిన పని ఏంటి? అయితే ఎవరి కోరికలు వాళ్ళు తీర్చుకోవడం కోసం పూజలు, జపాలు, ధ్యానాలు చేస్తున్నారు. అసలు ఏ కోరిక కావాలో అర్థం కాకుండా కోరుతున్నారు. దానికోసం ఏం చేస్తున్నారు? వ్రతాలు చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు, ఉపవాసాలు చేస్తున్నారు. ఆయన చేయమని చెప్పాడా? ఎప్పుడైనా చెప్పాడు మీకు ఈ చేయమని? చెప్పలా. ఎందుకు చేస్తున్నాం? కృతజ్ఞతతో చేయాలి. ఒక చిన్న పని చేస్తేనే మన భాషలో ఇప్పుడు thanks అంటాం కదా. అలానే భగవంతుడు ఇన్ని ఇచ్చాడు కాబట్టి కృతజ్ఞతతో మనం ఆ పూజ, జపాలు, ధ్యానాలన్నీ చేయాలి. ఎందుకు చేయాలని అడుగుతారు. అన్నీ ఆయన ఇచ్చాడు కాబట్టి. ఏమి ఇచ్చాడండి నాకు అని అడుగుతారు ఒక్కళ్ళు. జీవితాన్ని ఇచ్చాడా నీకు? తెలివితేటలు ఇచ్చాడా? అంగ సౌష్టం ఇచ్చాడా? ఇవన్నీ ఎక్కడ పెట్టాడు? నీ దేహంలోనే పెట్టాడు. అందువలన మనం చెల్లించే ఆ పూజ, జపము, ఉపవాసాలు, జాగారాలు కృతజ్ఞత చెయ్యాలి. అహంకారంతో కాదు, కృతజ్ఞత చెయ్యాలి. భగవంతునికి 20 కాళ్ళు లేవు, 1000 చేతులుండవు. అది అవసరాన్ని బట్టి ఆయా ప్రాంతాల్లో ఆయా సందర్భాల్లో ఉద్భవించడం జరుగుతుంటుంది. ఆ సందర్భంలో అక్కడ పుట్టాలి ఆయన. ఎక్కడైతే కష్టం ఉందో అక్కడ ఆయన ఆవిర్భవిస్తాడు.
ఇది ఒక సామాన్యమైన వ్యక్తికి అర్థం కాదు. మామూలుగా చూసేవాడికి ఇవంతా అర్థం కాదు. నాస్తికవాదులు కూడా ఇదే ప్రశ్నిస్తుంటారు, ఎక్కడున్నాడు దేవుడు చెప్పండి, ఎక్కడున్నాడు దేవుడిని? వాళ్ళు ఇదే అడుగుతుంటారు, ప్రశ్నిస్తుంటారు. మరి ఇది ఇలా ఎలా జరుగుతుంది చెప్పండి? ఒక క్రమంగా జరుగుతుంది కదా, ఒక నియతిగా. మరి భూమి ఎందుకు 23 డిగ్రీల్లో తిరుగుతుంది? అది వంకలు వంకలుగా తిరగట్లేదు. అది యూనివర్స్ సిస్టమ్ అంతా కూడా క్రమంగా నడుస్తుంది. ఏ టయానికి ఏది జరగాలో అది జరుగుతూ ఉంది. అంటే జరిపేవాడు ఎవరో ఒకడు ఉన్నాడు కదా, మరి వాడిని గురించి తెలుసుకోకుండా కనపడే వాటి గురించి తెలుసుకుంటే ప్రయోజనం ఏముంది? సార్ తిప్పేవాడు ఎవడో వాడిని పట్టుకోవాలి. ఇంకో ప్రశ్న వేస్తుంటారు, మనిషి చనిపోతున్నాడు కదండి, ఆ చనిపోయిన తర్వాత ఆత్మ అంటున్నారు కదా, ఆ ఆత్మ ఎక్కడికి పోతుంది చెప్పండి? ఇది ప్రశ్న వాళ్ళు వేసేది. మరి అద్భుతంగా చలించని ఈ శరీరం ఒక్కసారి ప్రాణం పోయిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఇది ప్రశ్న. మరలా ఎన్ని రకాల ప్రశ్నలు వేస్తారు చూడండి. అసలు విషయాన్ని తెలుసుకోరు, పై పై ప్రశ్నలు వేస్తారు. సైన్స్ కూడా దీన్ని ప్రూవ్ చేయలేకపోయింది. ఒక ప్రాణం పోని మనిషిని పోయే సమయంలో గాజు పెట్టిలో పెట్టి అంతా సీల్ చేసినట్టు చేసేస్తే ఆత్మ ఎటుపోతుందో చూద్దామని సైంటిస్టులు ప్రయత్నం చేసినా కూడా ఆ గాజు పెట్టె పగిలిపోయిందంట. ఎవరు కనిపెట్టగలరు దాన్ని? మరి జననం ఎట్లా జరుగుతుందని అడుగుతారు. జననం అనేది ఫలదీకరణ వల్ల జరుగుతుంది. మరి మృత్యు అంటే ఏంటండి? అసలు ఎన్ని ఎన్ని ప్రశ్నలు అడుగుతుంటారో. ఈ జగన్నాటం నడిపించేది ఎవరండి? నీకే అర్థమవుతుంది. నడిపించేవాడు ఎవడో ఒకడు ఉన్నాడు, వాడు మనకు కనపట్టలేదు, కనపడకపోయినా నడుస్తూ ఉన్నది. వీటన్నిటికీ వెనకాల ఒక సత్యం ఉన్నది. దాన్ని మాత్రం నీకు తెలుసు, నాకు తెలుసు, నీకు తెలుసు, సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. రాత్రిపూట సూర్యాస్తం అవుతుంది, ఉదయం పూట సూర్యోదయం అవుతుంది. గాలి వీస్తుంది, నదులు ప్రవహిస్తున్నాయి, చెట్లు ఊగుతున్నాయి, పశుపక్షాలు కనపడుతున్నాయి, ఏటి పనులు అవి చేసుకుంటా ఉన్నాయి. మరి ఎవరు చెబుతున్నారు ఇక్కడ? ఎవరు లేరు.
ఏ సత్యమైతే ఉన్నదో ఆ సత్యమే భగవత్ సత్యం. ఆ భగవత్ చైతన్యమే నడుపుతుంది ఇది. అందువల్ల అద్భుతమైన సృష్టినిచ్చినందుకు కృతజ్ఞతతో పూజ చేయాలి మనం. నువ్వు పూజ చేయకపోయినా ఆయనేం వండుకోడు. ఇవాళ చేయలేదే ఆయనకి శాపం పెట్టాలని అనుకుంటాడా? ఆయనకి అసలు లేదు. కృతజ్ఞతతో కూడినటువంటి జీవితం అద్భుతంగా నడుస్తుంది. ప్రతి దానిలో పరమేశ్వరుని చూడగలిగినటువంటి వారికి ఎవరున్నారో వాళ్ళకి ఒక ఈ జీవితం అంతా కూడా నల్లేరు మీద నడకగా నడుస్తుంటుంది. అందుకనే పూజలు, జాగారాలు, జపాలు, ఉపవాసాలు ఇలా ఎన్నో వచ్చాయి. కానీ దేవుడు అడగటం లేదు. నాకు ఈ చేయమని ఆయన అడగటం లేదు. అందుకే ఆయన భగవద్గీతలో అన్నారు కదా, పత్రం పుష్పం ఫలం తోయం యోమే వచ్చా ప్రయచ్చతి అంటూ ఒక శ్లోకం పెట్టాడు. పత్రం, నువ్వు ఒక ఆకైనా సమర్పించు నాకు. ఆకన్నాడు తప్ప పలానా ఆకని చెప్పలా. పుష్పం ఒక పువ్వు అయినా సరే, ఫలం ఒక పండు అయినా సరే, అది లేదు తోయం ఈయన నీళ్ళైనా సరే, అవన్నీ ఎవరివి? పత్రం నువ్వు ఇచ్చినా అది ఎవరిది? భగవంతుని యొక్క ప్రసాదమే. ఫలం అది ఇచ్చింది ఎవరిది? భగవంతుందే. పుష్పం ఎవరిది? ఆయందే. మరి నీరెవరిది? ఆయందే. నువ్వు ఇచ్చేదేంటి ఇంకెక్కడ? నీ మనస్సు అహంకారం లేకుండా దాన్ని సమర్పించాలి. కొందరు తమ స్వార్థం కోసం ధనాశతో చేస్తుంటారు ఇవన్నీ కూడా. వాళ్ళు నేర్పుతారు ఇవి, ఈ పూజలు చేయండి, ఈ పూజలు చేస్తే నీకు ఈ ఫలితం వస్తుంది, ఈ జపాలు చేయండి, ఈ ధ్యానం వల్ల నీకు ఉపయోగపడుతుంది అంటూ తన యొక్క స్వార్థం కోసం ఇవన్నీ కూడా చెప్తుంటారు. తప్పంటలు నేను మనశుద్ధి కోసం చేసుకోవాలి. పూజ చేయాల్సిందే, జపం చేయాల్సిందే, ధ్యానం చేయాల్సిందే, కర్మలు చేయాల్సిందే, అన్నీ చేయాల్సిందే. కానీ ఆశించేయకూడదు. అది ఏదో కావాలని ఆశించేస్తున్నాం మనం. ఆయన శాడిస్ట్ లాగా ఒక సైకోలాగా చేశాం మనం. చెయ్యకపోతే ఆయన ఊరుకోడు. ఎప్పుడైతే ఇదంతా అర్థమైందో ఆ తత్వం చాలా గొప్పది. భగవంతుని కోసం కృతజ్ఞతతో నేను చేస్తున్నాను. అసలు ఆ భగవంతుడనే పదం పలకంగులోనే ఒళ్ళంతా పులకరించాలి. కంఠాన రోద రోమాంచ అశ్రుభిహి. భగవత్ తత్వం గురించి ఒక్క మాట మాట్లాడేశారు, కంఠం అంతా బొంగురు పోతుంది.
రోమాలే అంటే వెంట్రుకలేయో నిక్కబడుచుకుంటాయి. అశ్రుభిహి, ఇంత మంచి దేహాన్ని నాకు ఇచ్చావు, ఇంత మంచి బుద్ధిని ఇచ్చావు అని కళ్ళమ నీళ్లు ధారగా కారుతుంటాయి. ఇది భగవంతుని యొక్క పేరు వింటేనే చాలు నీకు. అది ఎలా ఉన్నాడు, ఏ రూపంలో ఉన్నాడు కాదు, ఆయనకి నామరూపాలు లేవు. ఎప్పుడైతే మనకు అర్థమైందో అసలు ఎవరినీ ద్వేషించం, ఎంతో హాయిగా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.